Telangana యువతరాన్ని ఎప్పుడూ స్ఫూర్తి నింపడంలో ముందుండే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాటలు మరోసారి నిజమయ్యాయి. ఉద్యోగాలు అడిగేవారిగా కాదు, ఉద్యోగాలు ఇచ్చేవారిగా ఉండాలి అని కేటీఆర్ ఇచ్చిన పిలుపుతో స్ఫూర్తి పొందిన బోరబండకు చెందిన 9 మంది యువకులు కలిసి డాక్టర్ గార్డ్ పేరుతో వాటర్ ప్రూఫ్ సొల్యూషన్స్ కంపెనీని ప్రారంభించారు. జేఎన్టీయూ ప్రసంగంలో కేటీఆర్ చెప్పిన మాటల స్ఫూర్తితోనే కంపెనీని ఏర్పాటు చేసినట్లు డాక్టర్ గార్డ్ బృందం తెలిపింది. పుట్టి పెరిగింది హైదరాబాదులోనే అయినప్పటికీ తమ కాళ్లపై తాము నిలబడాలనే లక్ష్యంతో కంపెనీని స్థాపించినట్లు యువకులు తెలిపారు. ప్రస్తుతం తమ కంపెనీలో 30 మందికి పైగా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని, రానున్న ఒక సంవత్సరంలో ఈ సంఖ్యను 1000కి పైగా తీసుకుపోయే లక్ష్యంతో పనిచేస్తున్నామని వారు కేటీఆర్కు వివరించారు. తమ వాటర్ ప్రూఫ్ సొల్యూషన్స్లో ప్రస్తుతం ఉన్న పద్ధతులకు మరింత ఆధునికతను, టెక్నాలజీని జోడించి ముందుకు తీసుకొచ్చినట్లు యువకులు కేటీఆర్కు తెలిపారు.
డాక్టర్ గార్డ్ అనే ఒక వాటర్ ప్రూఫింగ్ కంపెనీని ఇక్కడ కూకట్పల్లి నియోజకవర్గంలో ఖైత్లాపూర్ ఏరియాలో వాళ్ళు, అల్లాపూర్ ఏరియాలో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. నాకు సోషల్ మీడియాలో ఈ తమ్ముడు ఇమ్రోజ్ అని నాకు ఒక మెసేజ్ పెట్టారు. అన్న, మీరు గతంలో ఒకసారి జేఎన్టీయూలో ఒక ఉపన్యాసంలో చెప్పారు, don't be a job seeker, be a job creator అని చెప్పారు. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము ఈ కంపెనీ స్టార్ట్ చేశాము. సున్నా పెట్టుబడితో, రూపాయి పెట్టుబడి లేకుండా 9 మంది మా ఆలోచననే ఒక పెట్టుబడిగా మొదలుపెట్టినాము. కొంత ప్రోగ్రెస్ సాధించినాము. ఇంకా మీరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తే తప్పకుండా మరింత ఉన్నతి సాధించే అవకాశం ఉంటుంది, ఇక్కడికి రండి అంటే వాళ్ళ వారిని కలవడానికి వచ్చాను. చూసిన తర్వాత పిల్లల్ని చూస్తే చాలా సంతోషం అనిపించింది. మా ఎమ్మెల్యే కృష్ణారావు గారు, మా ఇక్కడ కార్పొరేటర్ గారు సబీహా గౌసుద్దీన్ గారు అందరు కూడా వచ్చారు. నిజంగా పిల్లల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలా గొప్ప ఆలోచనతో ఎక్కడ కూడా ఒక్క క్షణం నిరుత్సాహం లేకుండా, అందరూ 24 ఏళ్ళ లోపల వయసున్న పిల్లలు, వాళ్ళంతట వాళ్ళుగా ఎవరికి కూడా గొప్ప రిచ్ బ్యాక్గ్రౌండ్, పెట్టుబడి ఉన్న కుటుంబాలు కావు. సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాల నుంచి వచ్చి ఇవాళ మేము కనుక అనుకుంటే ఎందుకు సాధించలేము. ఏషియన్ పెయింట్స్ అనే కంపెనీని నలుగురు మిత్రులు పెట్టి ఇవాళ 1,36,000 కోట్ల రూపాయలకు తీసుకొని పోయినప్పుడు మేమెందుకు చేయలేము, మేమెందుకు సాధించకూడదు అనే ఒక మంచి ఆలోచనతో వారి కార్యక్రమాన్ని తీసుకున్నారు, ఈ కంపెనీని పెట్టారు. I wish them all the best. అట్లాగే వారికి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చిన్న మా పార్టీ ఆఫీస్లో కూడా కొంత వాటర్ ప్రూఫింగ్ పని ఉంది హెడ్ ఆఫీస్లో, కాబట్టి వారికే ఆ పని ఇస్తానని చెప్పాను. మా కార్పొరేటర్ గారు కూడా ఇక్కడే స్థానికంగా ఒక స్కూల్ కడుతున్నాము, స్కూల్లో కూడా వాటర్ ప్రూఫింగ్ పని ఉంది, అది కూడా ఈ పిల్లలకే ఇస్తాను ఆర్డర్ అని చెప్పారు. చాలా సంతోషం.
తెలుగుదేశం ప్రభుత్వంపై వైసీపీ mp mithun reddy తీవ్రమైన ఆరోపణలు చేశారు. తనను జైలులో ఒక టెర్రరిస్టు మాదిరిగా చూశారని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇటీవలే బెయిల్పై విడుదలైన ఆయన తిరుపతిలో మీడియాతో మాట్లాడుతూ తన అరెస్ట్, జైలు జీవితం గురించి అనేక విషయాలను వెల్లడించారు. టీడీపీ ప్రభుత్వం కేవలం పైశాచిక ఆనందం కోసమే తనను అక్రమ కేసులతో వేధిస్తుందని ఆయన ఆరోపించారు.
జైల్లో ఎటువంటి పరిస్థితుల్లో పెట్టారంటే ఒక టెర్రరిస్టో తీవ్రవాదిని జైల్లో పెట్టిన పరిస్థితి ఉండింది నాకు. నేను ఉన్నన్ని రోజులు కూడా ఒక పూర్తి బ్లాక్ లో వేరే ఒక మనిషితో మాట్లాడే పరిస్థితి ఉండదు. కేవలం ఎప్పుడైనా ములాఖాతులు, వారానికి వచ్చిన ములాఖాతులు, లేకపోతే ఇంటికి 3 ఫోన్ కాల్ చేసుకోవచ్చు. ఆ 3 ఫోన్ కాల్ తప్పితే ఇంకొక మనిషితో మాట్లాడే పరిస్థితి కూడా ఉండేది కాదు. మొత్తం సీసీ కెమెరా నిఘా, ఎవరు చూస్తా ఉన్నారో ఆ సీసీ కెమెరాలో తెలియదు. విజయవాడలో కూడా ఆ సీసీ కెమెరాలో చూడగలుగుతారని చెప్పేవాళ్ళు. అధికారులు కూడా నాతో మాట్లాడేదానికి భయపడేవాళ్ళు. అసలు ఎవరు కూడా దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు. ఒక దారుణమైన పరిస్థితిలో జైల్లో పెట్టడం జరిగింది. ఒక ఏదో టెర్రరిస్టు పక్కన వాళ్ళతో మాట్లాడితే ఏదన్నా ఇబ్బంది వస్తుందనే పరిస్థితులు అక్కడ కల్పించడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కోవాలని డిసైడ్ అయినాం కాబట్టి ఇవన్నీ కూడా ఏ కొసారి కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. వసతులు కల్పించే విషయంలో కోర్టు ఆదేశాలు ఇచ్చే వరకు, కోర్టు నుంచి ఆదేశాలు ఇచ్చే వరకు ఏ ఒక్క వసతి కూడా జైల్లో కల్పించలేదు. వాళ్లకు చూస్తానే నాకు అర్థమైంది, జైలు అధికారులకు విపరీతమైన ప్రెషర్ ఉండింది. వాళ్ళు ఏ ఒక్క వసతి కూడా కోర్టు నుంచి ఆదేశాలు రాకుండా ఏ ఒక్కటి కూడా కల్పించలేదు. ఇవ్వాల్సిన బేసిక్ రిక్వైర్మెంట్ కూడా అవన్నీ కూడా వచ్చిన ఫస్ట్ కోర్టు ఆర్డర్ వచ్చే వారం 10 రోజుల వరకు అస్సలు ఏ ఒక్క సహకారం కూడా లేదు. ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ కూడా మిగతా ఖైదీలకు ఇచ్చే ఫెసిలిటీస్ కూడా నాకు ఇవ్వలేదు.
వికారాబాద్ పట్టణం ఆలంపల్లిలోని అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ఉదయం ఘనంగా పూజా కార్యక్రమాలు జరిగాయి. వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ ఆలయానికి విచ్చేసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పెరుగు వసంతం కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసింది. స్వామివారి దివ్య దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై ఆశీర్వాదాలు పొందారు. నల్లకుంట ఓల్డ్ రామాలయం టెంపుల్లో నవచండీ యాగం కార్యక్రమంలో సతీ సమేతంగా పాల్గొన్నారు హైదరాబాద్ సిపి సజ్జనార్. గత 10 సంవత్సరాలుగా దసరా ఉత్సవాల్లో ఇక్కడ దేవాలయానికి వచ్చి హోమంలో పాల్గొంటానని పేర్కొన్నారు. రాష్ట్రం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని, ప్రజలకు ఏ కష్టం రాకుండా చూడాలని అమ్మవారిని కోరుకున్నట్టు చెప్పారు.
Amberpet MLA Kaleru Venkatesh CPM convener మహేందర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని సిపిఎం సెంట్రల్ సిటీ కార్యదర్శి ఎం వెంకటేష్ తీవ్రంగా ఖండించారు. సిపిఎం కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నియోజకవర్గంలోని కాచిగూడ, కృష్ణానగర్లోని ఎమ్మెల్యే వరద బాధితుల సహాయార్థం బియ్యాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బియ్యంలో పురుగులు ఉన్నాయని చెప్పారు. దీంతో ఎమ్మెల్యే మహేందర్పై ఆగ్రహించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ప్రజలు ఎన్నుకునే ఎమ్మెల్యేనే అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎలా ఉంటుందని ప్రశ్నించారు. మహేందర్ కూడా 35 ఏళ్ల నుండి సిపిఎం పార్టీలో ఉన్నారని, కాలేరు మాదిరిగా గంటకు ఒక పార్టీగా మారేవాడు కాదని తేల్చి చెప్పారు. దళితుడు అయినందుకు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని, తక్షణమే ఎమ్మెల్యే కాలేరు క్షమాపణ చెప్పాలని, లేనిచో దసరా పండుగ తర్వాత తన ఇంటి వద్ద దళితులతో కలిసి మహాధర్నాను చేపడతామని హెచ్చరించారు.
బీఆర్ఎస్కు సంబంధించి ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు నిన్న కృష్ణానగర్లో ఎవరైతే వరద బాధితులు ఉన్నారో ఆ వరద బాధితులకి ఏదైతే బియ్యం పంపిణీ చేస్తున్నారో ఆ బియ్యం పంపిణీ చేసిన సందర్భంలో మా కార్యకర్తల పైన, అట్లాగే మా పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎం మహేందర్ గారి పైన తీవ్రమైన దుర్భాషలకు దిగారు. అక్కడ మహేందర్ గారు చేసిన నేరం ఏమిటి, మహేందర్ గారు అడిగింది ఏమిటి అని చెప్పేసి అది ఈరోజు ఎమ్మెల్యే గారిని మేము అడుగుతా ఉన్నాం. ఏవైతే బియ్యం పంపిణీ చేస్తున్నారో అవి పురుగులు పడిన బియ్యం ఉన్నాయి మొత్తం. కాబట్టి ఆ పురుగులు పడిన బియ్యాన్ని ఎలా తింటారు ప్రజలు? అక్కడ ప్రజలు కూడా నిరసన వ్యక్తం చేశారు. ఇలాంటి బియ్యమా మాకు ఇచ్చింది, మేము సర్వస్వం కోల్పోయాము, వరదలు వచ్చేసి ఇల్లు బట్టలు వాకిలి మొత్తం కూడా అన్నీ పోయినాయి, మీరు ఇచ్చే సహాయం ఏదైతే ఉందో మంచి సహాయం చేయండి, మంచి బియ్యం ఇవ్వండి అని చెప్పేసి ప్రజలందరూ అడుగుతూ ఉంటే వాళ్లకు ప్రజలందరికీ మద్దతుగా మహేందర్ గారు అక్కడ ఉన్న సిపిఎం పార్టీ కార్యకర్తలు నిలబడితే అది జీర్ణించుకోలేక ఈరోజు ఒక అహంకారంతో మొత్తం నేనే మొత్తం ఇక్కడ అంబర్పేట నియోజకవర్గం నాది అని చెప్పేసి ఒక రౌడీలాగా వ్యవహరించేసి నీ అంతు చూస్తాను, నీ సంగతి చూస్తాను అని చెప్పేసి బెదిరించడం అని అంటే ఇది ఏమిటి, మీరు ఎమ్మెల్యేనా లేకపోతే వీధి రౌడీ అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఎమ్మెల్యే గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల్ని వెంటనే ఉపసంహరించుకోవాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ తాట.
అల్వాల్లోని బొల్లారం రాజీవ్ రహదారిలోని అతి మహిమాన్వితమైన తోట ముత్యాలమ్మ తల్లి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. దేదీప్యమానంగా విరాజిల్లుతున్న ఆలయ ప్రాంగణం పరిసరాలు భక్తి పారవస్యాన్ని పెంపొందిస్తున్నాయి. భవానీ దీక్షపరులు ప్రతిరోజు వేలాదిగా వివిధ రూపాల్లో అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఉత్సవాల్లో భాగంగా మంగళవారం లక్ష కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. పెద్ద సంఖ్యలో మహిళలు కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు.
అనంతరం ప్రత్యేక హారతి, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ నిర్వాహకులు మహేష్ స్వామి తెలిపారు.
ధర్మాధారాయ నమః. ధనాధ్యక్ష నమః. ధనధాన్య వివర్ధిని నమః. విప్రప్రియ నమః. విప్రరూపాయ నమః. విశ్వభ్రమణాయ నమః. విశ్వత్రాసాయ నమః. విద్రుమాభాయ నమః. వైష్ణవ్య నమః. విష్ణు నమః. సవ్య అవసర్య కలశం గంధపుష్పాక్షతే సంపూజ్య కలశముఖే విష్ణవే నమః. కలశకంఠే రుద్రాయ నమః. కలశమూలే బ్రహ్మణే నమః. కలశాంతర్యమణం వరుణాయ నమః. ఓం కలశే ఓం యో పాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అల్వాల్ బెంగాలీ సాంస్కృతిక్ సంఘ్ ఆధ్వర్యంలో లోతుకుంట సరస్వతి గార్డెన్లో ఘనంగా సర్వోజనిక్ ఉత్సవ్ దుర్గా పూజ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ నెల 27 నుండి అక్టోబర్ 2 వరకు అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ తిరిగి 6న లక్ష్మీ పూజ, 20, 21వ తేదీల్లో ప్రత్యేక కాళీమాత పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని నిర్వాహకులు తెలిపారు. గత 32 ఏళ్లుగా ఈ ప్రాంతంలో ఉన్న బెంగాలీలంతా సంఘటితంగా కలిసి ఈ కార్యక్రమాలను చేసుకోవడం జరుగుతుందని, అభివృద్ధి చెందుతున్న ఈ సంఘంలో బెంగాలీలే కాకుండా ఇతర హిందువులు కూడా పాల్గొనడం జరుగుతుందని అధ్యక్షుడు నరేష్ చంద్రదాస్, కార్యదర్శి అరుణ్ కుమార్ దాస్, సంయుక్త కార్యదర్శి చంచల్ దాస్ తెలిపారు.
మేమందరము ఇక్కడ కలిసి ఉన్నాము. Non Bengali, Bengali and other languages కలిసి అందరూ కలిసి ఈ పూజ చేసుకుంటున్నాము. స్లోగా మేము చిన్నగా స్టార్ట్ చేసి ఇంత పెద్ద ఆర్గనైజేషన్ తయారైంది మాది 32 ఇయర్స్లో. And we all are like a big family, పెద్ద ఫ్యామిలీ, ఒక కుటుంబం లాగా మేము ఇక్కడ అందరూ ఉంటున్నాము. మా క్లబ్లో అన్ని రకాల సోషల్ సర్వీస్ చేస్తారు. మేము ఇక్కడ దగ్గరలో ఉన్న వేరే లొకాలిటీస్ వాళ్ళకి బట్టలు కానీ ఫుడ్ కానీ డిస్ట్రిబ్యూషన్ మాత్రం చేయడం జరుగుతుంది. ఇంకా వేరే లొకాలిటీస్తో కలిసి మేము ఇంకా ఫర్దర్ సోషల్ సర్వీస్ చేస్తాము.
Years celebration of Durga Puja located at Lothkunta. We have the member, more than 300 members with this organization, and we are doing this puja as a to maintain the Bengali culture and etiquettes, everything of the Bengali, and we are really enjoying this festival once in a year, as usual Bengalis are doing. This is the really very important and very, very important event of the Bengali, and we are doing here, and lot of support we are being supported by the lot of Civil sectors, private sectors, and members who are contributing their support financially and what is called by physically. We are thankful to all the major sponsors and the members who are contributing to this.
హైదరాబాదులో వీధుల్లో నడి రోడ్డుపై కత్తులతో రౌడీ షీటర్ నజీర్ హల్చల్ చేశాడు. Is southern police station Nehru Nagar కాలనీలో రౌడీ షీటర్ నజీర్ కనబడ్డ వారిపై కత్తితో దాడి చేశాడు. పదునైన పెద్ద కత్తిని తీసుకుని కనబడ్డ వారిపై దాడికి యత్నం చేశాడు. పలు వాహనాలను ధ్వంసం చేశాడు రౌడీ షీటర్ నజీర్. పోలీసులు రాగానే తప్పించుకుని పారిపోయాడు రౌడీ షీటర్. మేడ్చల్ జిల్లా శామీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని లింగాపూర్ తాండా వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారు అదుపు తప్పి పల్టీ కొట్టడంతో అద్రాస్పల్లి గ్రామానికి చెందిన తనుష్ మృతి చెందాడు. మరొకరికి తీవ్ర గాయాలై ఆసుపత్రికి తరలించారు.
అరే డీజిల్ తెస్తుర్రా.
రామంతపూర్లో కరెంట్ షాక్ తగిలి ఆరుగురు వ్యక్తులు చనిపోయినా కూడా విద్యుత్ అధికారుల తీరు మారలేదు. రామంతపూర్ హబ్సీగూడ స్ట్రీట్ నెంబర్ 8లో లిక్కర్ డీసీఎంలో షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయి. కరెంటు వైర్లు కిందకి ఉండడంతో లిక్కర్ డీసీఎం పక్క నుండి వెళ్లడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనపై సంబంధిత అధికారి ఏఈ లావణ్య నిర్లక్ష్యపు సమాధానం చెబుతున్నారు. స్థానిక ప్రజలు రామంతపూర్ స్థానికుల సమాచారంతో ఫైర్ ఇంజన్ సహాయంతో మంటలను అదుపు చేశారు ఫైర్ సిబ్బంది. ఈ ఘటనలో లిక్కర్ డీసీఎంలో ఉన్న లిక్కర్ బాటిల్స్ కొంతవరకు తగలబడ్డాయి.
అసలు
ఎలక్ట్రిక్ వైర్స్ తగిలి అయినాయి అని అంటారు.
కాదా మేడం, మొన్ననే ఇన్సిడెంట్ జరిగింది. ఇంత కిందికి వైర్లు ఎలా ఉన్నాయి చెప్పండి మీరు. అది ఎలక్ట్రిక్
ఎలక్ట్రికల్ వైర్స్ కాదు అది, హైట్ పెట్టుకొని వచ్చిర్రు.
హైట్ నార్మల్ హైట్ ఉంది, అన్నింటికలే ఉంది. ఆ హైట్ వల్ల కేబుల్ వైర్ దాకే కింద పడిపోయింది అంటారు వాళ్ళు.
ఇప్పుడు అది రూల్స్ ప్రకారం లేదా బ్యాను?
బండి ఖరాబ్ అయిందని సైడ్.
మరి రూల్స్ ప్రకారం లేనప్పుడు అది మీరు కేసు బుక్ చేయండి మేడం,
అవును,
లేకుంటే బండి ఆపేసేయండి.
కేసు బుక్ చేయండి, బండి ఆపేసి కేసు బుక్ చేయండి.
బండి ఆపి ఎంత హైట్ పెట్టుకొచ్చారో దాన్ని పెట్టి పోలీసులు కంప్లీట్ చేయండి.
బండి ఖరాబ్ అయింది, కొంచెం ముందుకు జరుపుతున్నారు.
ముందర అది వెళ్ళిపోతారట. అది ఒకవేళ రూల్ ప్రకారం లేకుంటే కేసు బుక్ చేయండి దాన్ని.
వెళ్ళిపోవట్లే, వెళ్ళిపోవట్లే. ఆహా, బండి ఖరాబ్ అయిందట కదా.
ఎంత హైట్ పెట్టుకొచ్చారు మేడం వాళ్ళు? ఎంత హైట్ పెట్టుకొచ్చారు
ఏమో, నేను అదే ఇప్పుడు నాకు తెలియగానే వచ్చిన నేను.
వాళ్ళు? విద్యుత్ వైర్లు తగిలి షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని వాళ్ళు అంటుర్రు.
ఏ కాదు కాదు, అది బండి ఖరాబ్ అయిందని వాళ్ళు సైడ్కి పెట్టుకున్నారు.
బండి మా వాడు నడుపుకుంటూ వస్తుండు. బండి అయిపోయింది సడన్ గా.
ఓకే,
అయిపోయే వరకు సైడ్కి దబాయించింది. దబాయించే వరకు వైర్లు కిందకు ఉన్నాయి కదా, ఆ వైర్లు ఆనినాయి.
వైర్ల వల్లనే షార్ట్ సర్క్యూట్ అయిందంటారు, అంతేనా?
అంతే అంతే, వైర్ల వల్లనే షార్ట్ సర్క్యూట్. అవి కిందకున్నాయి, బండి కొద్దిగా హైట్ ఉంది కదా.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ ఏమంటుందంటే మీరు హైట్ ఎక్కువ పెట్టుకొని వచ్చారు, రూల్ ప్రకారం రాలే, అందుకే తగిలిందని ఏఈ గారు అంటున్నారు. మీరేం సమాధానం చెప్తారు?
హైట్ ఏముంది, బరాబరే ఉంది సార్. దాని వెయిట్ బరాబరే హైట్. హైట్ ఏమి ఎక్కువ లేదు సార్. దాని ఎంత లెవెల్ ఉందో అంతే ఉంది.
అంటే రూల్ ప్రకారమే పెట్టుకొని వచ్చారు.
రూల్ ప్రకారమే ఉంది మనది.
దగ్గరలో ఫైర్ స్టేషన్ నుంచి టర్న్అవుట్ అయినాం. ఫైర్ కాల్ రాగానే దగ్గరలో స్టేషన్ నుంచి టర్న్అవుట్ అయినాం. వచ్చేసరికి డైరెక్షన్ లో పార్క్ చేసి ఉండే, స్మోక్ ఉండే, లైటింగ్ ఉండే. వాళ్ళని కన్సర్న్ పర్సన్ అడిగితే ఆ ఎలక్ట్రిక్ వైర్స్ వల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆ ఉన్న ప్లాస్టిక్ కవర్ కాదు ఫైర్ అయిందని చెప్తున్నారు. వచ్చి పుట్ ఆఫ్ చేసాం.
ఎలాంటి ప్రమాదమైన జరిగిందా?
ఎలాంటి ప్రమాదం ఏం జరగలేదు, లైఫ్ లాస్ ఏం లేదు.
కుత్బుల్లాపూర్ దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధి బరంపేట్లో కీర్తి హోమ్స్లో ప్లాట్ నెంబర్ 4లో నివసించే కృష్ణారెడ్డి ఇంట్లో భారీ చోరీ చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులతో బయటికి వెళ్లి రావడం ఆలస్యం అవడంతో ఈ క్రమంలో పసిగట్టిన దొంగలు 14 తులాల బంగారం, 18,000 నగదు దోచుకెళ్లారు దొంగలు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఇద్దరు వచ్చారండి, పక్కింటికి వచ్చారు. పక్కింటికి వచ్చి అక్కడ చూశారు, సీసీ కెమెరాలు చూసాము. వచ్చి అక్కడ చూశారు, ఇక్కడ లాక్ లేదని యువతలకి వచ్చారు. యువతలకి వచ్చి మా లాక్ చేసినారని బ్రేక్ చేసి వచ్చారు. ఫస్ట్ పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి అంతా గోల్డ్ అంతా తీసుకొని వచ్చి పోతా నా డోర్ నా రూమ్లోకి బెడ్రూమ్ దగ్గరికి వచ్చారు. బెడ్రూమ్ దగ్గరికి వచ్చి డోరు తీశారు. ఆ సౌండ్కు నేను లేచా. వీళ్ళు మా కొడుకు కోడలు సినిమాకి వెళ్ళారు. వాళ్ళే వచ్చారేమో, నేను మా కొడుకును కృష్ణ అన్నా.
ఏ టైంకి?
1 అయింటుంది, 1, 1, 1 5 అయింటుంది, 1 o'clock. వాళ్ళు ఎవరు కానీ ఎవరో ఉన్నారు లేరనుకున్నారు మొదలు. ఆ డోర్ ఇంట్లో లోపల బెడ్రూమ్లో లేరనుకొని మళ్ళీ నేను కృష్ణ అని పిలిస్తే ఎవరో ఉన్నారని తెలిసి పారిపోయారు.
పొద్దున్న 7 అట్లా అయింది.
7 గంటలకి పొద్దున.
ఏమేం పోయినాయమ్మా?
గోల్డ్ పోయింది. గోల్డ్
ఎంత అమ్మా గోల్డ్?
4.5 ఇంచుమించు 5 దాకా ఉంటుంది.
4.
5 తులాల దాకా పోయింది.
ఇంకా ఏమైనా క్యాష్ పోయిందా?
సిల్వర్ పోయింది.
సిల్వర్ పోయిందా? సిల్వర్ అయితే
క్యాషు 3 పైనే ఉంటుంది. ఇంకా అంత ల్యాక్స్.
3 అంటే 2000 3 lakhs పైన కదా, 3 lakhs పైన.
ఈ ఇన్సిడెంట్ జరిగి అప్పుడు మీకు 50 రోజులు అవుతుందా?
50 రోజులు అవుతుంది ఈరోజు కరెక్ట్.
అప్పుడు కూడా ఇలాగనే అయింది. పోలీస్ వాళ్ళు ఏం చర్య తీసుకోలేదు, ఇంతవరకు ఏమీ చేయలేదు కదా.
అంటే చేస్తున్నాం అంటూరు, అంటే మనకు తెలియదు ఇక.
అచ్చా.
ఈ ఇంట్లోనే జరిగిందండి. Almost 11 to 14 tolas of gold and some cash కూడా పోయింది వీళ్ళది. అంటే ఇది మాకు ఫస్ట్ టైంలా అనిపించట్లేదు, ఎందుకంటే ఆగస్ట్ 10th around 9th ఆ టైంలో ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది దీనికి జస్ట్ పక్క లైన్లోనే జరిగింది.
24
అప్పుడు వచ్చినప్పుడు కూడా ఈ బ్యాక్ సైడ్ నుంచే ఎంటర్ అయ్యారు, వెళ్ళి ఆ ఇంట్లో, అది కూడా డోర్ లాక్ ఉన్న హౌస్, రెండు హౌసెస్, అది యాక్చువల్లీ G+1 పైన కిందన రెండు హౌసెస్లో జరిగింది.
రెండు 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 పోర్షన్.
అప్పుడు కంప్లైంట్ చేసాము, వచ్చారు, చెక్ చేశారు, అన్నీ ఫార్మాలిటీస్, but till now we don't have any result అనమాట. అది జరిగిన తర్వాత మాకు ఇప్పుడే తెలిసింది ఏంటంటే ఆల్రెడీ 2-3 days back phase 1 పక్కన కూడా జరిగిందంట. అది 26, 27 డేట్లో జరిగాయని మాకు ఇప్పుడే తెలిసింది రీసెంట్గా. అటెంప్ట్ చేశారు అని, బట్ అక్కడ ఏం జరగలేదు కానీ బట్ అటెంప్ట్ చేశారంట.